నమస్తే, శ్రీ డివోషనల్ ఛానల్కి స్వాగతం. నాగశ్రీ డైరీస్ ఛానల్కి కూడా స్వాగతం. రామాయణానికి సంబంధించి చాలా మంచి విషయాలతో కూడిన స్క్రిప్ట్లు నా మిత్రులు అలాగే సీనియర్ జర్నలిస్ట్ అయిన శశాంక్ మోహన్ గారి నుంచి తీసుకోవటం, అవి నేను మీకు వీడియో రూపంలో అందించడం జరిగిందండి. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆయన చాలా మంచి విషయాలను షేర్ చేశారు. ఆయనకి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో కూడా మనం కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. శారీస్ వీడియోలో ఆదరించినట్టుగా మీరు ఇటువంటి వీడియోలను ఆదరించట్లేదు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకోవాలంటే చెప్పేవారు కూడా ఉండాలి. నాకు ఒక మంచి విషయాన్ని శశాంక్ మోహన్ గారి ద్వారా, అంటే రామాయణానికి సంబంధించి నాకు కూడా ఇంతవరకు తెలియదు, అంటే ఇలా ఇంత మంచి తెలుసుకోవచ్చు అనేది ఆయన ద్వారా తెలియగలగడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అది కూడా రాముల వారికి సంబంధించి. సరే, ఎంతమంది ఆదరిస్తారు అనే విషయాన్ని పక్కన పెడితే ఒక మంచి విషయాన్ని షేర్ చేయాలనుకున్నాను. ఈ వీడియోని మాత్రం మీరు చూసిన వారు లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం విషయంలోకి వెళ్దాం. రామాయణ విషయానికి వస్తే రామకథను విన్నా చదివినా చాలు పాప విముక్తులైపోయి ధనధాన్య సంపదల్ని పొందుతారని చెప్తారు. వారికి కీర్తి విజయం వంటివి లభిస్తాయంటారు. కష్టాలను అధిగమిస్తారు. దేశభ్రష్టులైన వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. సత్సంతానాన్ని పొందుతారు. దీర్ఘాయుష్మంతులవుతారు అని చెప్తూ ఉంటారు. అలా ఎందుకు చెప్తారు? ఎందుకు అనంటే రామాయణం చదివినంత మాత్రానే అలా జరిగిపోదు. అందులో ఉన్న మంచి విషయాలను ఆచరించిన వారికి, రాముడిలా ధర్మ మార్గాన నడిచేవారికి మాత్రమే అది సాధ్యమవుతుంది. ఒకవేళ మొదట తప్పు చేసినా రామాయణం చదివాక మంచి మార్గానికి మరలితే సత్ఫలితాలనే వస్తాయి. ఆ మార్గం మరలించేదే రామనామం, అందుకు స్ఫూర్తినిచ్చేదే రామాలయం. కాబట్టే ఊరూరా రామమందిరం. జై శ్రీరామ్. ఈరోజు అధ్యాయంలోకి వెళ్దాం. నాకైతే చాలా తృప్తిగా అనిపించిందండి. ఆత్మతృప్తి అంటారు కదా, అలా అనిపించింది. ఎందుకంటే ఒక మంచి విషయం మనం తెలుసుకోవటం, ఆ తర్వాత మీ అందరికీ చెప్పడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఈరోజు విషయం కూడా మనం తెలుసుకుందాం. ఈరోజు ఏంటంటే చాలా మంచి విషయాన్ని చెప్పారు. బంధుమిత్రులకి రామాయణ పాఠం. సీతాపహరణం గురించి రామలక్ష్మణులు మిత్రుడైన సుగ్రీవుడికి వివరిస్తారు. ఆ సమయంలో రాముడు చాలా ఉద్విగ్నతకు గురవుతాడు. సీతామాతను తలుచుకుని విలపిస్తాడు. ఇక ఆమెను చూడలేనేమో అని నిరాశ చెందుతాడు. సుగ్రీవుడు రాముణ్ణి ఓదారుస్తాడు. తన భార్య రుమను కూడా తన సోదరుడు వాలి సొంతం చేసుకున్నాడని, అతడితో పోరాడి గెలిచే శక్తి తనకు లేదని తెలిసి కూడా తాను నిరాశకు లోనవ్వలేదు అని అంటాడు.
ఏదోక మార్గం కనబడకపోదా అనే ఆశతో జీవించానని, ఇప్పుడు రాముని అండ దొరికిందని గుర్తుచేశాడు. సీతామాత ఎక్కడుందో తెలుసుకునే బాధ్యత తనదని, శత్రు సంహారం సీతారాముల సమాగమం జరిగి తీరే విషయాలేనని నమ్మకంగా చెప్తాడు. సుగ్రీవుని యొక్క ఓదార్పుతో రాముడికి ఉపశమనం కలుగుతుంది. సోదరుడైన లక్ష్మణుడు కూడా గతంలో అన్నకు ఇలాంటి ధైర్యమే చెప్పాడు. తప్పనిసరిగా సీతమ్మను చూడగలుగుతామని అనేకసార్లు అన్నను ఓదార్చి కర్తవ్యోన్ముఖుణ్ణి చేస్తాడు. అక్కడేమో అశోకవనంలో జానకీమాత కూడా రావణుణ్ణి వేధింపులు భరించలేక తన శిరోజాలతో గొంతుకు ఉరి బిగించుకుని చనిపోవాలనుకుంటుంది. అప్పుడు త్రిజట అనే రాక్షస స్త్రీ ఓదారుస్తుంది. తనకు రాముడు ఏనుగు మీదొచ్చి రావణుణ్ణి చంపి సీతమ్మను తీసుకువెళ్తున్నట్టుగా కలొచ్చిందని, తన కలలు నిజమవుతాయి అని చెప్పగా సీతమ్మ ఉపశమనం పొందుతుంది. రాముడు యుద్ధంలో చనిపోయాడని రావణుడు చెప్పినప్పుడు, రాముని శవాన్ని చూపినప్పుడు కూడా భయ విహల్వైన సీతమ్మను త్రిజట ఓదారుస్తుంది. అది రాక్షస మాయని, రాముడు చనిపోలేదని చెప్తుంది. లక్ష్మణుడు యుద్ధభూమిలో మూర్ఛిల్లినప్పుడు అతడు మరణించాడని రాముడు తీవ్ర నిరాశకు గురవుతాడు. సుశేషునుడు అనే వానర వైద్యుడు లక్ష్మణులో జీవం ఉందని, సంజీవకరణి అనే మూలికుంటే అతను బ్రతుకుతాడని చెప్తాడు. ఏదో ఒక మార్గం ఉంది అని తెలిసిన రాముడు దుఃఖాన్ని మాని ఆ మూలిక ఎలా సంపాదించాలనే ప్రయత్నం చేస్తాడు. సంజీవిని పర్వతాన్నే హనుమ మోసుకురావడం కథ మనకి తెలిసిందే. దీన్ని బట్టి అర్థమయ్యేదేంటంటే, నిరాశలో ఉన్నవారికి ఆప్తులనేవారు ఓదార్పునిస్తే తరువాత అన్ని పరిస్థితులు కూడా సానుకూలమవుతాయి. బంధుమిత్రులకిది రామాయణ పాఠం. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు, దర్పం ఎరుగడు, అందర్నీ కూడా ఆదరంగా తానే ముందు పలకరించే సంస్కారవంతుడు, ధర్మవిరుద్ధంగా ఏ పనీ చేయని పరమనిష్టాగరిష్ఠుడు, నిగర్వి, సాధుజన బాంధవుడు. ఎన్ని చక్కని లక్షణాలున్న శ్రీరాముడు ఒకే ఒక్కసారి పరాచకమాడాడు. అది కూడా సహృదయులతో కాదు, ఒక రాక్షసితో. ఆమెయే శూర్పణఖ. తనను వలచి వరించమన్నప్పుడు శూర్పణఖతో రాముడు మేళమాడాడు. తాను ఏకపత్ని వ్రతంలో ఉన్నానన్నాడు. అంతటితోట ఆగక దూరంగా ఉన్న తమ్ముణ్ణి చూపి అతడు ఒంటరిగా ఉన్నాడు, ప్రయత్నించు అని అన్నాడు. అన్నగారి హాస్య చతురత చూసి లక్ష్మణుడు కూడా నిత్యం ఆభరణంగా ఉండే తన కాఠిన్యాన్ని సైతం విడిచి నవ్వి తాను భృత్యుణ్ణని, తనను వరిస్తే ఆమె కూడా పరిచారికగా మారాలని, అదే రామచంద్రుణ్ణి వరిస్తే తానే ఆమెకు సేవ చేస్తాను అనంటాడు. ఆ రాక్షసేమో నిజమని నమ్మి సీతమ్మను చంపితే రాముడు తనను పెళ్లాడతాడు కదా అని భావించి సీతమ్మను మింగబోతుంది.
ఆ దశలో రాముడు చతుర్లకు స్వస్తి చెప్పి మానవులకు రక్కసులకు పొసగదు పొమ్మంటాడు. ఆమె వినకుండా దాడికి దిగినందుకు స్త్రీలను చంపరాదని ముక్కు చెవులు కోసి పంపుతారు. ఆ తర్వాత కథ మనందరికీ తెలిసిందే. జయ విజయుల శాప విమోచనార్థమే శూర్పణఖ తన కర్తవ్య నిర్వహణ చేసిందని పెద్దలు కూడా విశ్లేషించడం జరుగుతుంది. ఇక్కడ మనకి అర్థమయ్యేదేంటంటే బంధువులు, స్నేహితులు, చివరకు కుటుంబ సభ్యుల మధ్య సైతం అనవసరపు సరదా సంభాషణలు ఏమవుతాయంటే చినికి చినికి చివరికి గాలివానై గొడవలతోటి ముగియడం మనం చూస్తూ ఉంటాం. సరదా కూడా పరులతోటి పరిహాసం ఆడకూడదు. అది ఒక్కొక్కసారి తీవ్రమై సమస్యలకు కూడా కారణమవుతుందని రామాయణ పాఠం తెలియజేస్తోంది.